నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరేటర్ తమరాణ సత్యనారాయణ.
మాజీ మంత్రి దివంగత జక్కంపూడి రామ్మోహన్ రావు 72వ జయంతి వేడుకలు జగ్గంపేటలో మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైసీపీ సీనియర్ నాయకులు జ్యోతుల రామస్వామి ముఖ్య అతిథిగా పాల్గొని రామ్మోహన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు అత్తులూరి సాయిబాబు మాట్లాడుతూ రామ్మోహన్ రావుతో జగ్గంపేట నియోజకవర్గానికి సత్సంబంధాలు ఉన్నాయని, తోట నరసింహం రాజకీయాల్లో రావటానికి కారణం రామ్మోహన్ రావు అని ఆయన తెలిపారు. నియోజకవర్గంలో పంటలు పుష్కలంగా పండేందుకు కారణం రామ్మోహన్ రావు అని కొనియాడారు. అనంతరం బండారు రాజా మాట్లాడుతూ వైఎస్ రాజశేఖర రెడ్డి, జక్కంపూడి రామ్మోహన్ రావులు చెరగని చిరునామాలని కొనియాడారు. ఈ కార్యక్రమంలో దోమల గంగాధర్, బొద్దిరెడ్డి చక్రరావు, ఇళ్ల అప్పారావు, కాపు కంచె లక్ష్మణరావు, నక్కిరెడ్డి నాగేశ్వరరావు, కుండా జాన్ వెస్లీ, కాపవరపు సతీష్, బోరా గంగరాజు, కొత్తపల్లి సంజీవ్, కలవల అబ్బులు తదితరులు పాల్గొన్నారు.
చేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమానికి ఆడ మా చెప్పగానే ఇలాగ రామస్వామి గారు గట్టిగా చేద్దాం రాజా, మామూలుగా నువ్వు అక్కడక్కడ పెట్టి చేసేయడం అంటే మన పార్టీ ఆఫీస్ ఉంది కదా అక్కడ చెయ్యి, మన ఏర్పాట్లు అయ్యి నేను చూసుకుంటానని చెప్పేసి వెంటనే ఎమ్మెల్యే గారిని చంటిబాబు గారు, రామస్వామి గారు స్పందించడం, అలాగే సాయిబాబు కూడా రాజా ఎలాగ రాజా గారు ఫోన్ చేశారు కదా ఎక్కడ పెడతావు పెట్టు, నేను కూడా వస్తాను, మన కార్యక్రమం జయప్రదం చేద్దాం అని చెప్పేసి సాయిబాబు గారు, అలాగే నాతోటి పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా భరోసా ఇచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంత జయప్రదం చేయడానికి కారణమయ్యారు. అలాగే మండలాన్ని నుంచి వచ్చిన మా సోదరులకి, పార్టీ కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మీరు కూడా, నేను మీ ఎవరికి ఫోన్ కూడా చేయలేదు, కనీసం మెసేజ్ పెట్టి
ఆ రకంగా కార్యకర్తలందరితోటి మమైక్యమై ఆ రోజు ఇన్ఛార్జ్ కూడా ఎవరికి ఇవ్వకపోయినా వారి కుటుంబ సభ్యులే వచ్చి మళ్ళీ పోటీ చేస్తారు వెంకటాచలం గారు కుటుంబ సభ్యులే అని చెప్పి ముందుగా ఈయనే లీడ్ తీసుకుని ఎలాగైనా ఈ కార్యకర్తల్ని ఈ ప్రాంతాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని చేయడం, తర్వాత పార్టీ టికెట్ అనౌన్స్ చేయడం, ఎలక్షన్స్ జరగడం, ఆ ఎలక్షన్స్ లో కూడా ఆయన చాలా ప్రత్యేక దృష్టి పెట్టి ఆ రోజున తోట నరసింహ గారి గెలుపుకి ఎవరు కారణం టికెట్ రావడానికి అంటే ముఖ్యంగా జక్కంపూడి రామ్మోహన్ రావు కారణం అని నేను సభాపూర్వకంగా చెప్తున్నాను.